Welcome to E VARTHA NEWS. మండు టెండలు పచ్చని పంటపై మనిషిలోని పగను మంట రూపంలో మార్చి చేతికందే పంటను నోటిదాకా రాకుండా చేసి పచ్చని పంటను అగ్నికి ఆహుతి చేసి రైతుకు కడుపు మంట మిగిల్చి తీవ్ర నష్టాన్ని కలిగించిన సంఘటన చోటు చేసుకుంది. చెట్టు నిండా కాయలు, లక్షలకు ఆ తోట అమ్మకం. దిగుబడి వచ్చిన పంటను మార్కెట్లో విక్రయించి సొమ్ము చేసుకుందామనే లోపే నిండు నిర్లక్ష్యమా లేక మనిషిలో దాగిన పచ్చని పగకు ఆ పంట అగ్నికి ఆహుతి అయిందా అనే ప్రశ్నలు మంటలు వ్యాపించిన ప్రాంతాన్ని బట్టి చూస్తే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా కరువు ప్రాంతమైన భూగర్భ జలాలు అడుగంటిన ఉన్నపాటి కొద్దిపాటి నీటితోనే పంటలు సాగు చేసి తోటలు పెంచి పంట చేతికందే సమయానికి ఇలాంటి విపత్కర పరిస్థితులు రైతుల పాలిట శాపంగా మారుతున్నాయి. ఇలాంటి సంఘటనే శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని పులేరు గ్రామ సమీపంలో గల గోరంట్ల మండల టీడీపీ కన్వీనర్ రైతు సోమశేఖర్ నాలుగు ఎకరాల్లో సాగు చేసుకున్న మూడు వందల ఇరవై సపోటా చెట్లు మరియు మామిడి చెట్లు అగ్నికి ఆహుతై చెట్లు నిలువున మాడి పోయిన సంఘటన చోటు చేసుకుంది. రైతు సోమశేఖర్ నాలుగు ఎకరాల్లో మూడు వందల ఇరవై సపోటా చెట్లను గత కొంత సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ ఈ ఏడాది ఒక వ్యాపారికి ఒక లక్ష ఇరవై వేలకు విక్రయించానని, తోటలో సపోటా కాయలు విరగబడి కాసాయని, కాయలు మార్కెట్కు తరలించే సందర్భంలో ఈ సంఘటన చోటు చేసుకుందని, తోటలో నీటి సరఫరా కోసం వేసిన లక్షలాది రూపాయల విలువ చేసే డ్రిప్పు సైతం కాలి బూడిదైందని సోమశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏ చెట్టు చూసినా విరగకాచిన సపోటా కాయలే. ఆ కాయలను ఆ చెట్లను చూస్తే కడుపు కోతకు రైతులు గురవుతున్నారనే చెప్పవచ్చు. ఏపుగా పెరిగిన సపోటా చెట్లు, కొమ్మ కొమ్మకు కాయలు. అయితే అగ్నికి ఆహుతైన సంఘటన కన్నీరు తెప్పిస్తోంది ఆ రైతుకు. మంటలు వ్యాపించిన ప్రాంతాన్ని చూస్తే మొత్తం పంట పొలాలు బూడిదిగా మారాయి. అలాగే ఈ సంఘటనలో కొత్త బయన్నపల్లి గ్రామానికి చెందిన రాజశేఖర్ అనే రైతు సంబంధించిన వేరుశనగ పంట సైతం మంటలు వ్యాపించి తీవ్ర నష్టం వాటిల్లినట్లు తెలిపారు. కాలిపోయిన తోట సమీపంలో మురళి అనే వ్యక్తి కొంత పొలాన్ని సాగు చేసుకుంటున్నాడని, ఆ పొలంలో ఆదివారం చెత్తను కుప్పగా పోగు చేసి నిప్పంటించాడని, ఎలాంటి ముందు జాగ్రత్తలు పాటించకుండా చేసిన ఈ సంఘటనతో సమీపంలోని అనేక మంది రైతుల పంటలకు ఈ అగ్నికీలలు వ్యాపించినట్లు అక్కడ జరిగిన సంఘటనను బట్టి తెలుస్తోంది. జరిగిన ఈ సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు బాధిత రైతు సోమశేఖర్ తెలిపారు. అగ్ని ప్రమాదంపై అగ్నిమాపక శాఖకు సమాచారం అందించినా రాలేకపోయారని, గ్రామస్తుల సహకారంతో మంటలను ఆర్పగలిగామని, లేదంటే తీవ్ర నష్టం జరిగి ఉండేదని తెలిపారు.